అట్లనే వేదిక మీద ఉన్నటువంటి నాగయ్య గారు, కృష్ణారెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అందరికీ నమస్కారం. కామ్రేడ్ బిక్షం రెడ్డి గారికి విప్లవ జోహార్లు, వారి కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తూ, ఈరోజు నాకంటే ముందు మాట్లాడిన ఇద్దరు చాలా విలువైనటువంటి ప్రసంగం చేశారు. ఒక రకంగా ఇక్కడ కృష్ణారెడ్డి గారు, బిక్షం రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ గిరిజన ప్రాంతంలో గిరిజనోద్యమ నాయకులు. వాళ్ళు గిరిజనులు కారు, కానీ గిరిజనోద్యమాన్ని నిర్మించిన దాంట్లో ఒక గిరిజన ప్రాంతంలో ఒకప్పుడు ఇదంతా చిక్కనైన అడవి ప్రాంతం, ఆదివాసీలు ప్రధానంగా నివసించేటువంటి ప్రాంతం, అలాగే గిరిజనేతర పేదలు, రైతాంగం కూడా ఇక్కడ వాళ్ళతో మమేకమై ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ ఉద్యమాన్ని నిర్మించటంలో కానీ, దాన్ని కంటికి రెప్పలా కాపాడే దాంట్లో కానీ వాళ్ళ పాత్ర పోషించారు. ఇక్కడ మనం గమనంలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మనిషి చనిపోతాడు ఎప్పటికైనా. ఇక్కడున్న వేదిక మీద ఉన్న వాళ్ళం అందరం చనిపోతాం, ఎవరం కూడా శాశ్వతం కాదు. కాత రేపా ఎల్లుండా ఇంకో సంవత్సరమా తర్వాత. కానీ చనిపోయేటప్పుడు, చనిపోయిన తర్వాత మనం ఏం సంపాదించామనేది చూసినప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే, ఎన్ని కోట్లు వెనకేసాము, ఎన్ని లక్షలు వెనకేసాము, అది గొప్పతనం అనుకుంటాం. అది కాదు, ఎంతకాలం పాటు ఈ ప్రజల యొక్క మనసుల్లో నిలిచిపోతాము అనేటువంటిదే ముఖ్యం. ఎంతమంది ఎంత ప్రజాభిమానాన్ని కూడగట్టుకున్నాము ఆ సంపద ముఖ్యం, కోట్ల రూపాయల సంపద అనేది కాదు. అదే సందర్భంగా కొన్ని ప్రత్యేకతలు కూడా ఉంటాయి కొంతమంది కామ్రేడ్స్ లో. బిక్షం రెడ్డి గారి ప్రత్యేకతలు కృష్ణారెడ్డి గారు చెప్పాడు, నాగయ్య గారు చెప్పారు. కాబట్టి మనం ముందున్నటువంటి కర్తవ్యం ఏంటంటే, వాళ్ళు ఎర్ర జెండాని మోసినంత కాలం మోశారు, ఈ ప్రజల కోసం పోరాటం చేశారు, వాళ్ళు అలసిపోయారు, వాళ్ళు చనిపోయారు. ఆ జెండాని వాళ్ళు కింద పడేసిపోలే, ఆ జెండాని వాళ్ళు మన చేతికి ఇచ్చేళ్ళారు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఆ జెండాను మనం కింద పడనీయకుండా దాన్ని నిలబెట్టాలి. నిలబెట్టాలంటే ఒక పూర్వ వైభవం కూడా తీసుకురావాలి. మనం పెరుగుతున్న మాట వాస్తవం ఈ జిల్లాలో, కానీ ఒకనాడు ఈ ప్రాంతంలో గిరిజన గ్రామాలలో, గూడెలలో మనం గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు అవి గెలవగలిగేటువంటి గెలవగలిగేంత ప్రజా పునాది కూడా ఉంది. మళ్ళీ ఆ పునాదిని, ఆ పూర్వ వైభవాన్ని తీసుకురావటానికి అనువైనటువంటి వాతావరణం ఇవాళ మళ్ళీ మీరు తీసుకురాగలిగారు. కాబట్టి దాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ తాడవాయి మండలం, అదేవిధంగా కన్నాయిగూడెం మండలం, ఏటూరు నాగారం మండలం, ఈ గోవిందరావుపేటతో పాటు ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఈ గొలుసుకట్టు అటవీ ప్రాంతం ఏదైతే ఉందో, ఈ ప్రాంతంలో మన ఉద్యమాన్ని అత్యంత బలంగా ఈ అడవి ప్రాంతంలో నిలబెట్టాల్సిన, మన మన అరుణ పతాకాన్ని సమున్నతంగా ఎగరవేయాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళు చాలా బాధలు పడ్డారు, అదే సందర్భంగా ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడ్డారు, అనేక దాడులకు గురయ్యారు, కేసులకు గురయ్యారు, జైళ్లలో ఉన్నారు, కేసుల్లో ఉన్నారు. అనేక సందర్భాల్లో చావు అనేది త్రుటి త్రుటిలో తప్పించుకొని పోవటం అనేటువంటిది కూడా మనం చూసాం. కాబట్టి ఇవాళ ఆ కష్టాలు ఇవాళ లేవు. ప్రాణాలు పోతాయి, ఎర్రజెండా పట్టుకుని ముందుకు పోతే ప్రాణాలు పోతాయి. ప్రాణాలు అర్పించటం కోసం సిద్ధంగా ఉంటేనే ఎర్రజెండా పట్టుకోవాలి అన్నంత కఠినమైనటువంటి కఠోరమైనటువంటి పరిస్థితులు వాళ్ళు లేవు. ఎంతో కొంత వాతావరణం మనం పనిచేసుకోవడానికి వీలుగా ఉంది. మరి అంత నిర్బంధ కాలంలో పనిచేసినటువంటి వాతావరణం కంటే కూడా ఇవాళ ఎంతో కొంత ప్రజల్లో చొరవగా ముందుకు పోవటానికి ఉన్నటువంటి వాతావరణాన్ని మనం వినియోగించుకోవాలి కదా. వర్గ శత్రువులతో సమానంగా బూర్జువాలు, భూస్వాములు, కాంట్రాక్టర్లు ఎట్లాగైతే మన ఉద్యమాన్ని నాశనం చేయాలని చూశారో వాళ్ళకి ఏమాత్రం తీసుకోకుండా నక్సలైట్లు కూడా మాది ఎర్రజెండా అని చెప్పుకునేవాడు కూడా ఈ ప్రాంతంలో వాళ్ళు ఎక్కడా భూస్వాముల మీద వాళ్ళ మీద చేసిన దాడుల కంటే కూడా, దౌర్జన్య ప్రజా వ్యతిరేకుల మీద, ప్రజా కంటకుల మీద చేసినటువంటి దాడి కంటే కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళ మీదనే దాడి చేసి చంపాలని ప్రయత్నం చేసినటువంటి రోజుల్లో మన వాళ్ళు ఆ నిర్బంధాన్ని కూడా ఎదుర్కొన్నారు. అంటే ఒక పక్కన రాజ్యం, అంటే ఒక పక్కన పోలీసులు, అదేవిధంగా పాలక వర్గాలు, రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు, ఈ అడవిని దోపిడీ, ఈ అడవిని దోచుకోవాలని చూసేటువంటి దొంగలు, వాళ్ళందరినీ ఒక పక్కన ఎదుర్కొంటూ ఫారెస్ట్ వాళ్ళ దాడులు, రెవెన్యూ వాళ్ళ దాడులు, అదేవిధంగా వెట్టి చాకిరీని అమలు చేయాలని చెప్పి వాడు ప్రయత్నం చేస్తుంటే వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా పోరాటం చేయటం, తునికాకు కాంట్రాక్టర్లు వచ్చి ఇక్కడ తునికాకు సేట్లు ఇక్కడికి వచ్చి వాళ్ళు తునికాకు కార్మికుల యొక్క శ్రమని దోచుకోవాలని ప్రయత్నం చేస్తా ఉంటే దానికి వ్యతిరేకంగా ఒక పక్కన, అంటే ఇన్ని రకాల దాడులు కొనసాగ ఎదుర్కొంటూనే ఫారెస్టు, పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా కాంట్రాక్టర్లు, తునికాకు సేట్లు, అదేవిధంగా ఈ ప్రభుత్వం యొక్క దాడులు ఎదుర్కొంటూ మళ్ళీ ఏకకాలంలో మేము తుపాకులు పట్టుకున్నాం, మేము కూడా అంతోళం ఎంతోళం అని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనమే దాడులు చేస్తామంటే ఇన్ని వైపుల నుంచి ముప్పై ఏడు దాడులు ఉన్నా కూడా కాపాడినటువంటి పరిస్థితి ఉంది. బిక్షంరెడ్డి గారు ఏనాడు కూడా శత్రువు ముందు లొంగలేదు. మనం ఏం ఆదర్శంగా తీసుకోవాలని చెప్తున్నాను. చివరికి బ్రాహ్మణవాదం ముందు కూడా లొంగలేదు. బ్రాహ్మణ జనరల్ గా ఏంటంటే బ్రాహ్మణులు కాళ్ళు మొక్కటం అనేది ఏ సందర్భంలోనైనా సరే ఏదో ఒక క్రతువుల్లో బ్రాహ్మణులు కాళ్ళు మొక్కటం, బ్రాహ్మణిజం మీద లొంగిపోవటం అనేది కూడా ఉంటుంది. కానీ నా బొందిలో ప్రాణం ఉండగా నేను బ్రాహ్మణిజం కాళ్ళు మొక్కటం కానీ బాపన కాళ్ళు మొక్కటం కానీ జరిగే పని కాదు అని చెప్పాడు. ఆ రకంగా నిలబడ్డాడు. కాబట్టి కుటుంబాన్ని నిలబెట్టాడు సాధ్యమైనంత మేరకు. కాబట్టి ఇవాళ మనకి ఆ భిక్షమయ్య గారి భిక్షంరెడ్డి గారి సతీమణి దగ్గర నుంచి వాళ్ళంతా కూడా ఆదర్శప్రాయంగా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఆనాడు ఉన్నటువంటి స్ఫూర్తిని మహిళల్లో కానీ లేకపోతే ఆ రోజు ఉన్నటువంటి కుటుంబాల్లో కానీ ఉన్నటువంటి స్ఫూర్తిని మళ్ళీ కూడా మనం నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. కేవలం మనం ఏదో దండేసి దండం పెట్టి ఆ జోహార్లు రెడ్డిగా బిక్షం రెడ్డి గారు అని చెప్పి మీ ఆశయాలు సాధిస్తామని చెప్పి ఏదో నినాదాలు ఇచ్చినంత మాత్రంలో అది జోహార్లు అర్పించినట్టు కాదు. దానితో బిక్షం రెడ్డి గారు సంతృప్తి చెందడు. బిక్షం రెడ్డి గారు బతుకుంటే ఏం దేనికి సంతృప్తి చెందుతాడంటే అది ఏదో మనం పాత రోజుల్లో ఉండేటువంటి సాంప్రదాయాలు పాటించాలని చెప్పి ఆయన కోరుకోలే. ఆయన కోరుకుంది విప్లవ సాంప్రదాయాలు. ఆ విప్లవ సాంప్రదాయాల కోసం రాజీ లేకుండా నిలబడ్డాడు. ఆ రాజీ లేని తత్వాన్నే మనం ఈ జనరేషన్ కూడా మనం చేసుకోవాలి. రాబోయే కాలంలో కూడా ఈ ప్రాంతంలో పోడు భూములు ఇంకా పట్టాలు మనం చాలా వరకు సాధించగలిగినాం, కానీ ఇంకా చాలా ఉన్నాయి పెండింగ్ లో. వాటిని సాధించుకోవడం కోసం తునికాకు బోనస్ ఒక పావుల మందం వచ్చినాయి, ఇంకా ముప్పావుల రావాల్సింది. వాటిని సాధించుకోవడం కోసం ఈ ప్రాంతంలో ప్రాజెక్టులు, వాటి అదే విధంగా అభివృద్ధి, వాటికి సంబంధించినటువంటి అనేక పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ ములుగు జిల్లా ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడం కోసం, ఈ ప్రజల యొక్క హక్కుల కోసం పోరాడే క్రమంలో రాబోయే కాలంలో మన ఎర్రజెండాని మరింత సమున్నతంగా నిలబెడదాం. బిక్షం రెడ్డి గారు లాంటి అనేక మంది అమరవీరుల ఆశయాలను ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.